హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు సంబంధించి హైకోర్టు కీలక తీర్పు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. మలేరియా కేంద్రాల్లో ఫీల్డ్ వర్కర్లుగా పనిచేసిన పదవీ విరమణ చేసిన వారికి విధుల్లో చేరిన తేదీ నుంచి సర్వీసును లెక్కించి పెన్షన్ చెల్లించాలని రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ఇచ్చిన తీర్పును అమలు చేయాల్సిందేనని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి తేల్చి చెప్పింది. లేని పక్షంలో సంబంధిత అధికారులు వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. మలేరియా ఫీల్డ్ వర్కర్లకు పెన్షన్ చెల్లింపుపై హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులు అమలు కావడం లేదంటూ నల్గొండ జిల్లాకు చెందిన పది మంది దాఖలు చేసిన కోర్టు ధిక్కరణ పిటిషన్పై జస్టిస్ సూరేపల్లి నంద ఇటీవల విచారణ జరిపారు. ఇరుపక్షాల వాదనలు విన్న అనంతరం తదుపరి విచారణ ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేశారు. ఈలోగా ప్రభుత్వం హైకోర్టు తీర్పును అమలు చేయాలని, లేకుంటే వైద్యారోగ్య, ఆర్థిక శాఖల ముఖ్య కార్యదర్శులతో పాటు ప్రజా ప్రజారోగ్య శాఖ డైరెక్టర్ వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాల్సిందని స్పష్టం చేశారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.